మిడిల్ క్లాస్ మెలోడీస్ మూవీతో బాగా ఫేమస్ అయిన చట్నీ bombay chutney. ఇడ్లీ, దోశ, పూరికి ఇది బెస్ట్ అండ్ టేస్టీ కాంబినేషన్. వేడి వేడి బొంబాయి చట్నీలోకి ఇడ్లీ, దోశ లేదా పూరి కానీ ముంచుకొని తింటే హా టేస్టే వేరు. నార్మల్గా టిఫిన్స్లోకి చేసే పచ్చళ్ళ కంటే ఈ బొంబాయి చట్నీనే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేశారంటే నా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని చట్నీ ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ శనగపిండి తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక టూ స్పూన్స్ శనగపిండితో రెసిపీ చూద్దాం. శనగపిండి తీసుకునే ముందు గుర్తుంచుకోవాలి, ఈ పిండి టూ స్పూన్స్ తీసుకున్నా కూడా ఈ చట్నీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది ఉడికిన తర్వాత. కాబట్టి ఇక్కడ పిండి తీసుకునే ముందు కొంచెం చూసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసి ఈ పిండి అనేది ఏమాత్రం ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ టూ స్పూన్స్కి అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ bombay chutney పల్చగా చేసుకున్నా బాగుంటుంది, లేదా కొంచెం చిక్కగా చేసుకున్నా బాగుంటుంది. దాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. రెండు స్పూన్ల శనగపిండికి రెండు గ్లాసుల నీళ్లు వేస్తే ఫైనల్గా చట్నీ అనేది చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది. మరీ పల్చగాను ఉండదు, అలాగని మరీ చిక్కగాను లేకుండా. ఒకవేళ ఈ చట్నీ ఇంకా కొంచెం పల్చగా కావాలంటే ఇక్కడ ఇంకా కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేసి ఏ మాత్రము ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి ఇక్కడ ఈ ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ బొంబాయి చట్నీలో ఉల్లిపాయలు ఎక్కువ కనిపిస్తేనే బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. వద్దనుకుంటే ఒక ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని సాధ్యమైనంత వరకు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి చూడండి ఈ విధంగా పింకిష్ కలర్లోకి బాగా మారిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కానీ లేదా అడ్డంగా కానీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఈ చట్నీ మొత్తానికి ఇక్కడ వేసుకునే పచ్చిమిర్చితోనే కారం సరిపోయేలా వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ పచ్చిమిర్చి చాలా కారం ఉన్నాయి కాబట్టి ఒక మూడు దాకా వేసుకున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఇవి పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలు వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇక్కడ వేసిన ఈ క్యారెట్ని సాధ్యమైనంత వరకు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. వేసిన ఈ పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చిదనం పోయి ఈ క్యారెట్ సగం దాకా వేగితే సరిపోతుంది. చూడండి, క్యారెట్ అనేది ఈ మాత్రం రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ టమోటాలు తొందరగా మగ్గడానికి మూత పెట్టి అయినా మగ్గించుకోవచ్చు.
ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఈ టమోటాలు అనేవి చూడండి ఈ మాత్రం మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న శనగపిండి నీళ్లు వేసుకోవాలి. పచ్చడి పలుచగా ఉండడానికి ఈ స్టేజ్లో అయినా నీళ్లు వేసుకోవాలనుకుంటే కావలసినన్ని నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టాక ఇక్కడ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఒకవేళ కారం తక్కువ ఉన్నా మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, నిమ్మరసం ఇది వేసుకోవడం వల్ల ఈ పచ్చడి కొంచెం లైట్ పులుపుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ నిమ్మరసం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ చట్నీ ఫైనల్గా పల్చగా ఉండాలా లేదా కొంచెం చిక్కగా ఉండాలా అన్నదాన్ని బట్టి ఇక్కడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి. ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం నీళ్లు వేసి ఒక నిమిషం ఉడికించుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ bombay chutney చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.